దొంగతనానికి గురైన ఫోన్లతో పాటు పోగొట్టుకున్న రెండు కోట్ల రూపాయలు విలువైన ఐదు వందల తొంభై ఒకటి మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్న రాచకొండ పోలీసులు రాచకొండ పోలీస్ కమిషనరేట్ పరిధి వివిధ పోలీస్ స్టేషన్ల పరిధిలో దొంగతనానికి గురైన మరియు పోగొట్టుకున్న రెండు కోట్ల రూపాయలు విలువైన ఐదు వందల తొంభై ఒకటి మొబైల్ ఫోన్లను రికవరీ చేసి పోగొట్టుకున్న వారికి అందజేశారు ఎల్బీ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో మూడు వందల ముప్పై తొమ్మిది ఫోన్లు భువనగిరి పోలీస్ స్టేషన్ పరిధిలో నూట మూడు ఫోన్లు మల్కాజ్గిరి పోలీస్ స్టేషన్ పరిధిలో నూట నలభై తొమ్మిది ఫోన్లు మొత్తం ఐదు తొంభై లో స్వాధీనం చేసుకున్నారు బాధితులు తమ ఫోన్లు పోగొట్టుకున్న వెంటనే ఫిర్యాదు నమోదు చేసి తమ యొక్క ఐఎంఈఐ నెంబర్ ఇవ్వడం ద్వారా త్వరతగతిన రికవరీ సాధ్యమవుతుందని రాచకొండ కమిషనర్ సుధీర్ బాబు మీడియాకు తెలియజేశారు జాబ్ ఫ్రాడ్ అక్యూజ్ ని పట్టుకోవడం జరిగింది ఈ జాబ్ ఫ్రాడ్ అక్యూజ్డ్ ముగ్గురు నేరస్తులు అన్ని డిపార్ట్మెంట్స్ లో నేమ్ డిపార్ట్మెంట్ కెన్ గెట్ యువర్ జాబ్ అట్లా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి స్టేట్ గవర్నమెంట్లో ఎక్కడైనా సరే ఉద్యోగం అని చెప్పేసి వాల్యుబుల్ పీపుల్ ని మోసం చేసి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడం దీనివల్ల పెద్ద నటిఫికేషన్స్ ఉండేటువంటి ఒక నెట్వర్క్ ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది ఇది ఎంటైర్ యాక్టివిటీని కంట్రీ లెవెల్లో కూడా ఈ వీళ్ళ ఆఫీస్ ఉన్నట్టు ఒక రకమైనటువంటి పర్సెప్షన్ ఇన్ ద మైండ్స్ ఆఫ్ యూత్ క్రియేట్ చేసి వాళ్ళను మోసం చేస్తూ వాళ్ళ ద్వారా ఒక ఫైవ్ పాయింట్ సిక్స్ ఫోర్ రూపీస్ టోటల్ గా అతను ఈ ముగ్గురు కలిసిన గ్యాంగ్ మోసం చేస్తూ వసూలు చేయడం జరిగింది మోస్ట్ ఆఫ్ ద పేమెంట్స్ ఆన్లైన్ లో కూడా చేయడం జరిగింది ఇందులో ఎలా జరుగుతుంది అంటే ఇందులో ఉన్న ముఖ్యమైన ముగ్గురు నేరస్తులు షేక్ బడే సాహెబ్ దహమ్మద్ మాలి లక్ష్మణాచారి వీళ్ళు దాని తర్వాత రామస్వామి ఆకాష్ ఇందులో మనకు షేక్ బడే సాహెబ్ లక్ష్మణాచారి రామస్వామి ఈ ముగ్గురు నేరస్తులు మన దగ్గర మనం పికప్ చేశాం దీంట్లో చాలా ఇంట్రెస్టింగ్ ఆస్పెక్ట్స్ మీకు నేను లీవ్ చేస్తాను దీంట్లో వీళ్ళు ఫస్ట్ ఒక జాబ్ వచ్చిందని చెప్తూ ఒక అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీ లాగా మీకు ఫస్ట్ ఉద్యోగం వచ్చిన ఒక ఐడెంటిటీ కార్డు వాళ్ళకి ఇస్తాడు ఇటువంటి కార్డు వాళ్ళకి ఇస్తాడు ఇచ్చి నీకు జాబ్ వచ్చిందని చెప్తాడు ఫస్ట్ తెలిసే ఇట్ ఈస్ అవుట్ సోర్సింగ్ జాబ్ లాగా ఉంది నేను తర్వాత నీకు రెగ్యులర్ వస్తుంది జాబ్ అయితే అని చెప్తాడు ఈ ప్రాసెస్ ఏం చేస్తారంటే వాళ్ళకు కొంచెం మనీ ఎవ్రీ మంత్ సాలరీ ఫిఫ్టీన్ ట్వంటీ థౌసండ్ డిపెండింగ్ ఆన్ ద జాబ్ ఎంత ఇంపార్టెంట్ జాబ్ ఉందో దాన్ని బట్టి వాళ్ళ అకౌంట్ మనీ వేస్తాడు మూడు నెలలు డబ్బు వేస్తే వాళ్ళు అనుకుంటారంటే నిజంగా ఉద్యోగం వచ్చింది అనుకుంటారు అని వాళ్ళ దగ్గర నుంచి ఫిఫ్టీన్ టు ట్వంటీ ల్యాక్స్ వరకు డిపెండింగ్ ఆన్ ద జాబ్ బట్టి ఆయన వసూలు చేస్తాడు సో ఈ వసూలు చేసే ప్రాసెస్ లో వాళ్ళు ఇంకా నాకు ఇంకా అపాయింట్మెంట్ లెటర్ కూడా ఇస్తారు కానీ ఆ ఉద్యోగం అవన్నీ చేసుకోవడానికి జాబ్ కంటెంట్ ఉన్నటువంటి ప్రొఫెషనలిజం నాకు రావట్లేదు అడిగినప్పుడు ఈ వాళ్ళు ఫోన్ చేస్తున్న ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి వీల్స్టైన్ ఇది అతనేమో దీంట్లో ముఖ్యంగా ఇతను చేస్తుంది ఏంటంటే డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ నుంచి కూడా తెలిసారు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి దాని తర్వాత స్టేట్ లో ఉన్నటువంటి ఎనీ అదర్ డిపార్ట్మెంట్ ఇన్కమ్ ట్యాక్స్ ఇన్స్పెక్టర్ గా అలానే ఏజీ ఆఫీస్ చెన్నైలో జాబ్ ఇప్పిస్తానని పోస్టల్ డిపార్ట్మెంట్ లో ఇస్తానని తర్వాత ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో కోర్టు ఇన్ఛార్జ్ గా జాబ్ ఇప్పిస్తామని చెప్పడం రెవెన్యూ డిపార్ట్మెంట్ జూనియర్ రెసిడెంట్ అంతేకాకుండా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ లో కోర్టులో కూడా కోర్టు కాన్స్టబుల్ కోర్టు క్లర్క్ ఉద్యోగం ఇప్పిస్తానని ఇట్లా రకరకాలుగా వాళ్ళని మోసం చేస్తే ఇలా చేస్తారు అన్నిటికన్నా ఇంకా సీరియస్ అఫెన్స్ ఏంటంటే ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం అభయస్తం దాంట్లో ప్రజాపాలన ఇటువంటి దాంట్లో ప్రజాపాలన పాలన వీటి కాంట్రాక్ట్ నాకు వచ్చింది వీటిని అప్లికేషన్స్ కలెక్ట్ చేయడానికి సంబంధించిన కాంట్రాక్ట్ నాకు వచ్చింది ఆ అది అని చెప్పేసి ఇటువంటి ప్రింట్ చేసేసి ప్రజలను నమ్మించడం చేస్తాడు అంతేకాకుండా ఈ కాంట్రాక్ట్ నేను వేరే వాళ్ళకి ఇస్తాను అని చెప్పేసి ఆయన దగ్గర ఒక ముప్పై లక్షల రూపాయలు వ్యక్తి దగ్గర తీసుకున్నారు ఇలా వాట్ ఎవర్ అండర్ సన్ ఏ ఇష్యూలో కూడా ఆయన ఇటువంటి నేరం చేయడానికి గ్యాంగ్ ప్లాన్ చేశారు వీళ్ళు ఇనిషియల్లీ ఇటువంటి చిన్న చిన్న సాఫ్ట్వేర్ సొల్యూషన్స్ దాంట్లో ఉద్యోగం చేయడం సరౌండ్ నగర్ తెలుసు నగర్ ఏరియాలో పనిచేయడం దాంతో టెక్నికల్ ఎక్స్పర్టైజ్ కొంచెం తీసుకొని ఇటువంటి ఫేక్ సర్టిఫికేట్స్ క్రియేట్ చేయడం ఒక అవగాహన తెచ్చుకొని దాని తర్వాత వీళ్ళు సొంతగా ఇటువంటి యాక్టివిటీ చేయడం మొదలు పెట్టారు అంతేకాకుండా వీళ్ళు ఎలా చేస్తారంటే కల్చర్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చినట్టుగా ఒక ప్రింట్ చేసి పంపిస్తారు అక్కడ ఆఫీస్కి వెళ్ళినట్టుగా వెళ్ళి ఢిల్లీ కానీ బెంగళూరు కానీ వేరే సిటీలో వెళ్ళి అక్కడ ఒక చిన్న ఫ్లెక్సీ బ్యానర్ పెట్టేసేసి అక్కడ కూర్చొని ఆ ఫోటో తీసుకొని ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ లో ఉన్నాము అక్కడ పనిచేస్తామని ది క్రియేట్ అ కైండ్ ఆఫ్ బిలీఫ్ ఇన్ ద మైండ్ పీపుల్ లైక్ ఇది ఇలా జరుగుతుంది ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఆర్డర్ వచ్చింది అక్కడ నాకు ఉద్యోగం వచ్చింది లేక ఫుడ్ కార్పొరేషన్ ఉద్యోగం వచ్చింది లేకుంటే కోర్టులో డ్యూటీగా నాకు ఉద్యోగం వచ్చిందని అట్లా और ऑफ़िशियल्स सिचुएशन क्रिएटेड्स इन विलेनो मोस्ट रेड करेंगे అంతేకాకుండా ఇంకొక ఇంపార్టెంట్ ఏంటంటే నాకు లిక్కర్ షాప్ రన్ చేయడానికి నాకు టెండర్ లో షాపు కానీ నాకు ఆరోగ్యం బాగాలేదు కాబట్టి ఇది చేయలేకపోతున్నాను నువ్వు తీసుకొని వేరే వాడికి ముప్పై లక్షలు తీసుకొని లిక్కర్ షాప్ తీసుకొని చెప్పాడు అది కూడా ఈయనకు అలవాటు అయినట్టుగా ఫ్రీ సర్టిఫికేట్ క్రియేట్ చేస్తాడు ఇటువంటి ఎక్విప్మెంట్ ద్వారా ఈ సర్టిఫికేట్స్ అన్ని ప్రింట్ చేయడం ప్రజలకు నమ్మకం కలిగించే విధంగా చేశాడు అందు ప్రాసెస్ లో ఒక సన్ ఫ్రెండ్ డాటర్ కి ఇద్దరు కూడా నేను ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పి వాళ్ళ దగ్గర సిక్స్టీన్ లాక్స్ రూపీస్ అండ్ ట్వెల్వ్ లాక్స్ రూపీస్ తీసుకున్నాడు ఉద్యోగం రాలేదు కాబట్టి వాళ్ళకు అనుమానం వచ్చి మా పోలీస్ స్టేషన్ లో ఆ ప్రచారం ఐటి పోలీస్ స్టేషన్ లో వచ్చి కంప్లైంట్ చేశారు దాని ద్వారా మేము వెరిఫై చేసి అక్యూజ్ పిక్అప్ చేసినప్పుడు వీళ్ళు ఇంత ముందు కూడా ఫోర్ ట్వంటీ కేసులోనే ట్వంటీ సిటీ ఖమ్మం టౌన్ లో కేసు అలానే చైతన్యపురిలో లో టూ థౌసండ్ ట్వంటీ త్రీలో లో కూడా ఒక ఫోర్ ట్వంటీ కేసు ఉంది అలానే ఒక ఎస్సీఎస్ యాక్ట్ కేసు కూడా నగర్ పోలీస్ స్టేషన్ లో ఉంది ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ పోలీస్ స్టేషన్ లో ఎల్బీ నగర్ లో కూడా ఒక కేసీఆర్ ఉంది ఆ ఇటువంటి నేరాలు చేస్తున్నాడు ఇప్పుడు ఇటువంటి సర్టిఫికేట్స్ ను ఒప్పందం చేసుకున్నారు ఇట్లా నాకు గవర్నమెంట్ డిఫరెంట్ అప్లికేషన్ ఫామ్స్ ప్రింట్ చేయడానికి అని చెప్పేసి డిఫరెంట్ ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్ గవర్నమెంట్ దాంట్లో మీకు నేను కాంట్రాక్ట్ కూడా ఇస్తాను అని చెప్పేసి ఇటువంటి ఒపీనియన్స్ డిమిస్టిఫై చేయాల్సినటువంటి పొజిషన్ లో మనం ఉన్నాం కాబట్టి ఈ ఇటువంటి నేరస్తుని పట్టుకొని వాళ్ళను మేము చట్ట ప్రం తెలియజేసుకున్నప్పుడు వేరే వ్యక్తులు ఎవరు కూడా ఈ విధంగా ఆ గల్పుల్ ఉండి వాళ్ళు మోసపోతుంటారు అనేది మా ప్రయత్నం కూడా బాండ్ పేపర్ పైన నాకు లిక్కర్ షాప్ వచ్చింది ఇదని తడ్ చేయలేకపోతున్నా అని చెప్పి నువ్వు కొనుక్కోవని చెప్పి వేరే వాళ్ళకి చెప్పడము ఉద్యోగం వచ్చిన వాళ్ళకి ఇటువంటి ఫేక్ ఐడెంటిటీ కార్డ్స్ క్రియేట్ చేసి ఇవ్వడము వాళ్ళ నమ్మకం కల్పించడానికి కోసం ముందే కొన్ని రోజుల్లో ఒక త్రీ ఫోర్ మంత్స్ శాలరీ ఇవ్వడము చిన్న థర్టీ ఫార్టీ థౌసండ్ రూపీస్ శాలరీ ఇచ్చి వాళ్ళ తర్వాత వాళ్ళ దగ్గర నుంచి సిక్స్టీన్ ల్యాక్స్ అట్లా తీసుకోవడము కెపాసిటీ టు లైక్ ఇంపార్టెంట్ నాకు ప్రింట్ చేసేటువంటి నా కాంట్రాక్ట్ నాకు వచ్చింది అని నేను కూడా ఇప్పిస్తానే వేరే వాళ్ళ దగ్గర మనీ తీసుకొని చేయడం ఇలా చాలా మోసాలు చేస్తూ జాబ్ బ్రా చేస్తూ చాలా మంది అక్కడ ఇటువంటి అవినీతికర కార్యక్రమం చేస్తాడు కాబట్టి ఈ గ్యాంగ్ నేను ఉన్నటువంటి ముగ్గురు బడే సాహెబ్ లక్ష్మణాచారి అదుపులో చూస్తున్నాం వీళ్ళు ముందు కూడా లక్ష్మణ్ కార్పొరేట్స్ అని ఒక స్టార్ట్ చేశారు ఏ టూ ఎవరైతే లక్ష్మణాచారి ఉన్నాడో అతని పేరు మీద లక్ష్మణ్ కార్పొరేట్స్ అని చెప్పేసి మన సరూర్ నగర్ దగ్గర స్టార్ట్ చేసి ఒక కంపెనీ స్టార్ట్ చేసి వీళ్ళు జాబ్ ఇప్పిస్తామని యాక్టివిటీ కూడా రన్ చేశారు సో ఇది మేము చెప్పేది ఏంటంటే ఇటువంటి ఎవరు కూడా ప్రభుత్వంలో కానీ లేకపోతే ప్రభుత్వంలో చేసేటువంటి ఏ కార్యక్రమంలో కానీ మీకు ఉద్యోగం ఇప్పిస్తాము లేకపోతే మీ కాంట్రాక్ట్ ఇప్పిస్తామని ఏ వ్యక్తి చెప్పినా ఇది నమ్మవద్దు దానికి డిఫరెంట్ వెరీ ట్రాన్స్పరెంట్ ప్రొసీజర్ ఉంటుంది ఆ ప్రొసీజర్ ఫాలో అయ్యి గవర్నమెంట్ ఏజెన్సీస్ ద్వారా గవర్నమెంట్ ఆఫీసర్ ద్వారానే ఈ ప్రాసెస్ లో ఇన్వాల్వ్ అయ్యి ఇటువంటి కాంట్రాక్ట్ కానీ ఇటువంటి డిఫరెంట్ జాబ్ ఆపర్చునిటీస్ వస్తాయి ఎవరు సివిలియన్ బయట వాళ్ళు వచ్చి ఇండివిజువల్స్ మిమ్మల్ని మోసం చేస్తూ డబ్బులు ఇస్తే ఉద్యోగం ఇప్పిస్తామని చెప్పి మిమ్మల్ని అంటే ఎనీ సివిలియన్ ఇన్నోసెంట్ పర్సన్ మోసం చేస్తే ఉంటే మనం వాళ్ళని అవేర్నెస్ క్రియేట్ చేయాలా వి షుడ్ ఎడ్యుకేట్ దెమ్ ఇట్స్ నాట్ ఇటువంటి ఇష్యూస్లో వాళ్ళు విక్టిమ్స్ కావద్దు అనేది మన ఉద్దేశం దీనికోసం మా టాస్క్ ఫోర్స్ ఎస్ఓటి అఫీషియల్స్ డిసిపి ఎల్బీ నగర్ మురళీధర్ రక్షణ డిసిపి షాకిర్ ఇన్స్పెక్టర్ టాస్క్ ఫోర్స్ ఇన్స్పెక్టర్ భాస్కర్ రెడ్డి అలానే ఐటీ కోర్ ఐటీ కారిడార్ ఇన్స్పెక్టర్ రిసెట్ రాజు వీళ్ళంతా దీన్ని మొత్తం వాళ్ళని పట్టుకోవడంలో అంటే రివెస్టికేషన్ లో ఎఫర్ట్స్ పెట్టారు వాళ్ళందరికీ అభినందనలు తెలియజేస్తూ వాళ్ళ తో ఈ గుడ్ వర్క్ చేస్తారు